ఎన్నికల నేపథ్యంలో హైదరాబాద్ నుంచి ఇతర రాష్ట్రాలకు భారీ ఓటర్లు తరలి వెళ్తున్నారు. భవిష్యత్తుకు దారి చూపించే ఓటు హక్కును వినియోగించుకోవడానికి ఓటర్లు ఊరిబాట పడుతున్నారు. ప్రభుత్వాల ఏర్పాటులో భాగమయ్యేందుకు తమకు వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవడానికి బాధ్యతగా కదులుతున్నారు. విద్య, ఉపాధి, ఇతర అవసరాల కోసం ఏ ప్రాంతంలో ఉంటున్నా ఓటు వేసి ప్రజాస్వామ్యాన్ని బలపరిచేందుకు సొంతూళ్లకు పయనమవుతున్నారు. ఓట్ల పండుగ కోసం పౌరులు పల్లెబాట పడుతుండటంతో హైదరాబాద్లోని బస్, రైల్వే స్టేషన్లు ప్రయాణికులతో కిటకిటలాడుతున్నాయి. సోమవారం పోలింగ్ కావడంతో రెండో శనివారం, ఆదివారం వరుస సెలవులు రావడంతో జనం సొంతూళ్లకు బయలుదేరుతున్నారు. తెలంగాణ నుంచి ఏపీ వెళ్లేందుకు తెలంగాణ ఆర్టీసీ నాలుగు వందల స్పెషల్ బస్సులను ఏర్పాటు చేసింది. ఈ ప్రయాణాలు పెద్దలు కానీ పిల్లలు కానీ తప్పిపోయినా బస్టాప్లో ఉండే ఆర్టీసీ డిపార్ట్మెంట్ సిబ్బంది సహాయంతో క్షేమంగా తమ గమ్యానికి చేర్చే విధంగా తెలంగాణ గవర్నమెంట్ ఏర్పాటు చేసింది. లక్షలాది మంది ఓటర్లు మహానగరం నుంచి వివిధ ప్రాంతాలకు బయలుదేరటంతో శనివారం హైదరాబాద్లోని పలు ప్రాంతాల్లో ట్రాఫిక్ జామ్ ఏర్పడింది. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి నిర్మల అందిస్తారు.
అంతటా కూడా ఇప్పుడు ఎలక్షన్ల జోరైతే సాగుతుంది. మరి ఎలక్షన్ల సందర్భంగా కూడా ప్రతి రాష్ట్ర ప్రజలు కూడా ఇక్కడ నుంచి హైదరాబాద్ నుంచి తమ ఊర్లలోకి వెళ్ళడానికి కూడా, తమ రాష్ట్రానికి వెళ్ళడానికి కూడా చాలా ప్రయాణికులు అయితే ఇబ్బంది పడుతున్నారని కూడా చెప్పుకోవచ్చు. అంతేకాదు ఇక్కడ కిటకిటలాడుతున్నారు. అమీర్పేట్ చౌరస్తాలో చూసుకున్నట్లయితే చాలా మంది ప్రయాణికులు కూడా తెగ ఇబ్బందులు పడుకుంటా కూడా మరి ఇక్కడ నుంచి ప్రయాణం అవుతున్నారు. ఎందుకంటే పదమూడవ తారీఖే అంటే ఎల్లుండే ఎలక్షన్లు రాబోతున్నాయి కాబట్టి ప్రతి ఒక్కరు ఓటును వినియోగించుకోవడానికి కూడా తమ ఊర్లలోకి వెళ్తున్నారు. అందుకు మరి ఆర్టీసీ బస్సులు, ప్రైవేట్ బస్సులు కావచ్చు, అలాగే గవర్నమెంట్ బస్సులు కావచ్చు, అన్ని కూడా చాలా ఫుల్ అయిపోతున్నాయి ఇక్కడ. అదే కాకుండా ప్రైవేట్ బస్సులలో కూడా పబ్లిక్ మాత్రము చాలా అంటే చాలా పెద్ద ఎత్తున కూడా, భారీ ఎత్తున కూడా మరి తరలి వాళ్ళ ఊర్లకైతే చేరుకోవడం జరుగుతుంది. ఎల్లుండి ఎలక్షన్లు కావడంతో కూడా మరి ఈ రోజు సెకండ్ సాటర్డే అంటే రెండో శనివారం కూడా రావడంతో కూడా, అలాగే సెలవులు కూడా కాలేజీలకు సెలవులు కూడా ప్రకటించడంతో కూడా మరి ఇక్కడ నుంచి ప్రయాణికుల రద్దీ పెరిగిందనే చెప్పుకోవచ్చు. మీరు చెప్పండి సార్, ఎక్కడికి వెళ్తున్నారు?
కందుకూరు అండి.
కందుకూరు.
యాక్చువల్గా ఎలక్షన్ కోడ్ రిలీజ్ అయిన వన్ అవర్లో నేను టికెట్ చేశానండి.
ఓకే
కామన్ ప్రైస్, ఏం ప్రైసెస్ ఇంక్రీజ్ అవ్వలేదు.
okay
Compare R T C safe and journey and comfortable price అండి.
okay ఓకే ఎంతసేపటి నుంచి వెయిట్ చేస్తున్నారు?
వన్ అవర్ నుంచి వెయిట్ చేస్తున్నాం, ఇంకా బస్సు రాలేదు.
వన్ అవర్ నుంచి వెయిట్ చేస్తున్నారు, ఇంకా బస్ రాలేదు. ఓకే, ఇప్పుడు టికెట్లు రీజనబుల్ గా ఉన్నాయా? ఎట్లా ఏమన్నా పెంచారా?
పెంచారు మేడం. ఆర్టీసీ బస్సుకి కొంచెం రేటు తక్కువగానే ఉంది, ప్రైవేట్ బస్సు అయితే అమౌంట్ ఎక్కువ పెంచారు.
ఓకే, అమౌంట్ ఎక్కువ పెంచారు. మరి ఎట్లా రిజర్వేషన్ దొరుకుతుందా?
దొరుకుతుంది మేడం.
దొరుకుతుంది, ఎందుకంటే ఎక్కువగా ఉన్నారు కదా జనాలు.
అంటే అది స్టార్టింగ్లో ముందే చేసుకుంటే దొరుకుతున్నాయి, లేట్గా అయితే దొరకట్లేదు.
మరి ఓకే, హాలిడేస్ వచ్చాయని వెళ్తున్నారా, ఓటింగ్ కోసం వెళ్తున్నారు?
ఓటింగ్ కోసం వెళ్తున్నాం,
ఎన్ని ఎన్నోసారి ఇప్పుడు వేయడము?
ఫస్ట్ టైం ఇది.
ఓ, ఫస్ట్ టైం.
అవును,
అయితే ఫస్ట్ టైం వినియోగించుకోబోతున్నారు ఓటు హక్కును, మరి ఎలా ఫీల్ అవుతున్నారు?
హ్యాపీగానే ఉంది మేడం.
హ్యాపీగా ఉంది. ఇక్కడ నుంచి ఆంధ్రాకి వెళ్తున్నారు ఓటు వేయడానికి. ఇప్పుడు అక్కడ కూడా ఇప్పుడు అసెంబ్లీ ఎలక్షన్లు, పార్లమెంట్ ఎలక్షన్లు రెండు ఉన్నాయి కదా, రెండింటికి మీరు ఉత్సాహం చూపిస్తున్నారు.
రెండు ఉన్నాయి.
ఇప్పుడు ఎన్నోసారి బ్రో ఇప్పుడు ఓటింగ్ ఓటింగ్ రెండోసారి.
రెండో రెండోసారి
ఓకే, ఇప్పుడు బస్సుల కోసం ఎంతసేపు నుంచి వెయిట్ చేస్తున్నారు?
హాఫ్ అన్ అవర్ అవుతుంది.
హాఫ్ అన్ అవర్ అవుతుంది. మరి రిజర్వేషన్స్ దొరుకుతున్నాయా?
ఆర్టీసీ అయితే బుక్ చేసినాము.
ఓకే,
ప్రైవేట్ ట్రావెల్స్ అయితే ఎక్కువ ఉన్నాయి, టూ థౌజండ్ త్రీ థౌజండ్.
ఆర్టీసీకి ఏమన్నా పెంచారా?
లేదు లేదు, నార్మల్ కాస్ట్ ఉంది.
నార్మల్ కాస్ట్ ఉంది. అంటే ఇప్పుడు ప్రైవేట్ బస్సులకి ఎక్కువ పెంచారు.
ఎక్కువ పెంచారు.
అమ్మ, ఎక్కడికి వెళ్తున్నారు మీరు?
మేము నారాయణపురం వెళ్తాం.
నారాయణపూర్ వెళ్తున్నారు. టికెట్ రిజర్వేషన్ చేసుకున్నారా ఎట్లా?
చేయించుకున్నామండి.
దొరికాయా మరి?
అగో వెయిటింగ్లో ఉన్నాయి.
ఎంతసేపటి నుంచి ఇక్కడ వెయిట్ చేస్తున్నారు?
ఓ అరగంట పైనుంచి చేస్తున్నామండి.
అరగంట పైనుంచి చేస్తున్నారు. టికెట్ల రేట్లు ఏమైనా పెంచారమ్మా?
పెంచారని అంటున్నారండి. మరి రెండు వేలు దాకా ఉన్నాయి ప్రైవేట్ బస్సులు అయితే అని చెప్తున్నారు.
ఆర్టీసీ బస్సులు మరి అంతే రేటు ఉందా?
అంతే రే పెంచారంటున్నారండి.
ఇప్పుడు తెలంగాణ నుంచి ఏపీకి నాలుగు వందల బస్సులు స్పెషల్ బస్సులు వేశారు తెలంగాణ గవర్నమెంట్.
అలాగే.
మరి మీరు ఆ బస్సులను ఏమన్నా ఆ బస్సులకు ఏమన్నా రిజర్వేషన్ చేసుకున్నారా?
లేదండి, మామూలుగానే.
లేదు. సార్, ఏ ఊరు వెళ్తున్నారు?
కడప వెళ్తున్నామండి, పులివెందుల.
పులివెందుల.
అవును,
మరి ఇప్పుడు ఏమన్నా టికెట్ రిజర్వేషన్ చేసుకున్నారా లేకపోతే
రిజర్వేషన్ చేసుకున్నామండి.
టికెట్ల రేట్లు ఏమన్నా పెంచారా?
టికెట్ రేట్లు విపరీతంగా పెంచేశారు. చాలా ఇబ్బంది, చాలా ఇబ్బందిగా ఉంది.
ఎంతసేపు అవుతుందండి ఇక్కడ వెయిట్ చేయబట్టి?
మేము వన్ అవర్ నుంచి వెయిట్ చేస్తున్నాము. చెప్పిన టైంకి ఇంకా బస్సు అయితే రాలేదు.
ఓకే
కాంటాక్ట్ నెంబర్ కూడా ఏమి ఇవ్వలేదు. చాలా ఇబ్బందిగా ఉంది, వెతుకుతూ ఉన్నాము బస్సు.
ఓకే.
అదే అండి.
ఇది ఓటింగ్ కోసం వెళ్తున్నారా, హాలిడేస్ అని వెళ్తున్నారా?
లేదండి, ఓటింగ్ కోసం వెళ్తున్నాం.
ఇప్పుడు ఎన్నోసారి మీరు ఓటేయడం?
నేను థర్డ్ టైం, మూడోసారి వేస్తున్నాను.
Third time. ఎలాంటి నాయకుడు వస్తే బాగుంటుంది అనుకుంటున్నారు?
అందరికీ ఉద్యోగాలు ఇచ్చి సంక్షేమ పథకాలు అన్నీ అమలు చేసి ఉన్న గవర్నమెంట్, లంచాలు లేని గవర్నమెంట్ కావాలని కోరుకుంటున్నాము.
సార్, ఇప్పుడు ఎలక్షన్ల మూమెంట్ కదా, మరి ఎలా ఉంది ప్రయాణికుల రద్దీ?
రెండు రోజుల కంటే ఇవాళ చాలా హెవీగా ఉందండి.
ఓకే
ఒక టూ డేస్ ముందు కొంచెం తక్కువ ఉండేది ఇంట్లో, ఇవాళ చాలా ఎక్కువ ఉంది. ఇంకా టైము పదింటికల్లా ఇంకా ఎక్కువ క్రౌడ్ పెరిగే అవకాశం ఉంది.
ఓకే
ఆల్రెడీ ఏపీఎస్ఆర్టీసీ తరపు నుంచి ఒక ఇవాళ వచ్చి అచ్చంగా రెండు వందల ఎనభై స్పెషల్ బళ్ళు పెట్టారు ఇవాళ. రెగ్యులర్ కాకుండా మన రెగ్యులర్ వచ్చేసి ఇవాళ రెండు వందల డెబ్బై బస్సులు ఉన్నాయి.
ఓకే ఓకే
అన్ని బస్సులు ఈ ఎస్ఆర్ఆర్ పాయింట్ నుంచి క్రాస్ చేసి వెళ్ళాలి.
అవును.
అవి కాకుండా టీఎస్ఆర్టీసీ నుంచి కూడా చాలా బస్సులు పెట్టడం జరిగింది.
ఓకే
మా ఆర్టీసీ తరపు నుంచి మా అధికారులు చెప్పిన విషయం ఏంటంటే, ప్రతి బస్సులో ఎక్కిన రిజర్వేషన్ చేయించుకున్న ప్యాసింజరు మిస్ కాకుండా ఉండడానికి బస్సు కాస్త లేట్ అయినా కానీ వాళ్ళకి అందుబాటులో ఫోన్ ఉంటుంది కాబట్టి ఫోన్ ద్వారా కాంటాక్ట్ అయ్యి వాళ్ళు ఎక్కించే బాధ్యత మాకు అప్పచెప్పారు.
ఓకే.
కాబట్టి ఎంతమంది ఉన్నా కానీ మిస్ కాకుండా ప్రయాణం చేయించే విధంగా మేము చూస్తున్నాము.
ఇప్పుడు మరి ప్రయాణికులకు మరి మిస్ అయిన వాళ్ళు కాంటాక్ట్ ద్వారా కూడా మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు అన్నారు. మరి కాంటాక్ట్ అవ్వడానికి స్పెషల్ గా నెంబర్స్ ఏమన్నా పెట్టారా?
యాక్చువల్లీ కాంటాక్ట్స్ నెంబర్స్ మా దగ్గరే ఉంటాయి.
Okay okay
ఎవరైతే రిజర్వేషన్ చేయించుకున్నారో వాళ్ళ నెంబర్లే డ్రైవర్ దగ్గర రిజర్వేషన్ చార్ట్ అంటూ ఒకటి ఉంటుంది, వాళ్ళ పేరు వాళ్ళ డీటెయిల్స్ అని ఉంటాయి.
okay
ఆ నెంబర్లే వాళ్ళు డ్రైవర్లే ఖచ్చితంగా ఫోన్ చేస్తారు. హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళకి ఇచ్చిన ఏదైతే పాయింట్ ఇచ్చారో అక్కడ ల్యాండ్ మార్క్ ఉంటుందో, ల్యాండ్ మార్క్ దగ్గర నుంచుంటే ఆ బస్సు అక్కడికి వస్తుంది, చూసుకుని ఎక్కొచ్చు.
okay
అది కూడా వాళ్ళు ఇంతమంది జనాలు వాళ్ళకి ఐడెంటిఫై అవ్వకపోతే మాత్రం డ్రైవర్ ఖచ్చితంగా వాళ్ళకి ఫోన్ చేసి ఎక్కించుకొని తీసుకెళ్తాడు. ఒకవేళ డ్రైవర్ కూడా ఫోన్ చేసినప్పుడు వాళ్ళు అందుబాటులో రాకపోతే మా దగ్గరికి వస్తారు. మేము మా దగ్గర ఉన్న మైక్ సెట్తో వాళ్ళకి అనౌన్స్మెంట్ చేస్తాము.
okay
కొంచెం పెద్దవాళ్ళు ఒక్కోసారి ఫోన్ తీసుకోవడం కూడా వాళ్ళకి రాకపోవడం వల్ల వాళ్ళు కూడా మిస్ అవుతుంటారు కాబట్టి మేము మైక్ ద్వారా అనౌన్స్మెంట్ చేస్తాము.
okay
వాళ్ళు ఒకవేళ ఐడెంటిఫై చేస్తే ఖచ్చితంగా వాళ్ళని బస్సు ఎక్కించి పంపిస్తాం.
ఇప్పుడు మరి ఆ తెలంగాణ రాష్ట్రము ఇక్కడ స్పెషల్ బస్సులు కూడా అరేంజ్ చేసింది ఎలక్షన్ల సందర్భంగా. మరి ఈ రూట్ లో ఏమన్నా స్పెషల్ బస్సులు నడుస్తున్నాయా?
నడుస్తున్నాయండి, ఇప్పుడు దాకైతే వచ్చినాయి. వీళ్ళు ఎక్కువ తెలంగాణ సర్వీసులు ఎక్కువ, రిజర్వేషన్ సర్వీసులు తక్కువ, బీహెచ్ఎల్ నుంచి పెట్టేది, కేపీహెచ్బి నుంచి ఈ పాయింట్ నుంచి పెట్టేది తక్కువ.
ఓకే
వాళ్ళు అంతా సర్వీస్ అంతా మహాత్మా గాంధీ బస్ స్టాండ్, పెద్ద బస్ స్టాండ్ నుంచి సర్వీస్ ఎక్కువ ఉంటాయి.
ఓకే
ఈ ఎటువంటి సర్వీసులు ఏ రూట్లో కన్నా కానీ ఎంజీబీఎస్ నుంచి వాళ్ళు పెట్టడం జరిగింది.
ఓకే
ఆల్రెడీ మా అధికారులు వాళ్ళకి చెప్పడం జరిగింది, మాకు ఇన్ని బస్సుల వరకు అవైలబిలిటీ ఇచ్చాము, మీరు కూడా ఇన్ని బస్సులు పడతాయని వాళ్ళు వాళ్ళు పై అధికారులు డిస్కషన్ చేసుకొని బస్సులు పెట్టడం అయితే జరిగింది. హండ్రెడ్ పర్సెంట్ ప్రైవేటు వాళ్ళకి ధీటుగానే బస్సులు పెట్టడానికి ట్రై చేస్తున్నాము. ప్రైవేటు వాళ్ళు రేటు అందుకోలేని ఈ టైంలోని ఆర్టీసీ వాళ్ళు వాళ్ళ దగ్గరకు వెళ్లకుండా బస్సులు అయితే అరేంజ్ చేయడం అనేది జరుగుతుంది.
చూస్తున్నారు కదా, అమీర్పేటలో మాత్రము ఎంత మంది ప్రయాణికులు ఇక్కడ ఉన్నారో. ఆ బస్సుల రద్దీ పెరగడమే కాదు, బస్సులతో పాటు ప్రయాణికుల రద్దీ కూడా పెరుగుతుంది. ఈ ప్రయాణికుల రద్దీతో కూడా అందరు కూడా మేము రిజర్వేషన్ చేసుకున్నాము, కానీ టికెట్ల రేటు మాత్రము ఛార్జెస్ పెంచారు అని కూడా కొంతమంది చెప్తున్నారు. స్పెషల్ బస్సులు వేయడం అనేది మాకైతే చాలా సంతోషంగా కూడా ఉంది అని చెప్తున్నారు. అంతేకాదు, ఇప్పుడు దేశ వ్యాప్తంగా కూడా ఆ ఎలక్షన్లు రావడంతో కూడా ఈ ఎన్నికల సమయంలో మరి మంచి చేసే నాయకుడిని ఎంచుకుంటామని కూడా ప్రజలైతే తెలియజేస్తున్నారు. అంతేకాదు, ప్రయాణికులకు ఇబ్బంది కలగకుండా, మరి చిన్న వాళ్ళు ఉన్నారు, పెద్దవాళ్ళు ఉన్నారు, ప్రయాణించే వాళ్ళు కాబట్టి మరి ఎవరు ఏ ఒక్కరు మిస్ అయినా కానీ లేదా వాళ్ళ వస్తువులు మిస్ అయినా కానీ ఆర్టీసీ డిపార్ట్మెంట్ కూడా కొన్ని నెంబర్లను కూడా కేటాయించడం జరిగింది. ఆ నెంబర్ల ద్వారా కూడా దానికి సంబంధించిన ప్రయాణికులు మరి వాళ్ళని కాంటాక్ట్ అయ్యి కూడా మళ్ళీ మిస్ అయిన వాళ్ళను కూడా వాళ్ళు జాగ్రత్తగా ఇంటికి చేర్చే బాధ్యత కూడా ఆర్టీసీ డిపార్ట్మెంట్ తీసుకుంది. అదే కాకుండా హైదరాబాద్ లో మాత్రము ఆర్టీసీ డిపార్ట్మెంట్ మాత్రము ప్రయాణికులకు ఎలాంటి ఇబ్బంది కలగకూడదు. ఎందుకంటే ఇతర రాష్ట్రాలకు మరి ఎన్నికల సమయంలో కూడా ఓటింగ్ వినియోగించుకోవడానికి వెళ్తున్నారు. ఓటింగ్ అంటే అది చాలా ముఖ్యమైనది కాబట్టి అందరి జీవితాల్లో కూడా ఓటింగ్ అనేది ఒక హక్కు కాబట్టి మరి ఆ ఓటింగ్ ని వినియోగించుకునే సమయంలో ప్రయాణికులకు ఎలాంటి ఇబ్బంది కలగకూడదని చెప్పి కూడా మరి హైదరాబాద్ ఆర్టీసీ డిపార్ట్మెంట్ మాత్రము వాళ్ళకి ఎలాంటి ఇబ్బందులు కలగకుండా దాదాపు కేవలం ఏపీకే నాలుగు వందల స్పెషల్ బస్సులను కూడా కేటాయించడం జరిగింది. అదే ఇతర రాష్ట్రాలకు కలిపి మొత్తము తెలంగాణ రాష్ట్రం మాత్రం పద్నాలుగు వందల బస్సులను కేటాయించడం, స్పెషల్ బస్సులను కేటాయించడం జరిగింది. అందుకు మరి ప్రయాణికులు కూడా చాలా సంతోషంగా కూడా ప్రయాణిస్తున్నారు. మరి ఆ, ఈ రోజు మినహాయిస్తే మరి రేపు ఒక్క రోజే ఛాన్స్ ఉంది, ఎల్లుండే ఓటింగ్ డే. మరి ఎల్లుండి ఓటింగ్ డే కాబట్టి మళ్ళీ తిరిగి రావడానికి కూడా ఏపీ నుంచి కూడా ఏపీ ప్రభుత్వం, ఆర్టీసీ ప్రభుత్వం కూడా మరి ఇక్కడికి హైదరాబాద్కి రావడానికి దాదాపు రెండు వందల బస్సులను, స్పెషల్ బస్సులను కూడా కేటాయించినట్టుగా తెలుస్తుంది. అందుకు ప్రయాణికులు సురక్షితంగా తమ తమ ఊర్లలోకి చేరుకోవాలని కూడా కోరుకుంటూ కెమెరామెన్ రవితో నిర్మల, సిక్స్టీ.